ఉన్నట్లయితే దావోస్ నుంచి ఇప్పుడే దావోస్ నుంచి రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. రాష్ట్రానికి కొత్తగా పది సంస్థలు అయితే రాబోతూ ఉన్నాయి. ఏకంగా ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్ల పెట్టుబడులు అయితే రాబోతున్నాయని చెప్పేసి ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగింది. telangana రాష్ట్రానికి పెట్టుబడుల లక్షణంగా లక్ష్యంగా దావోస్ వెళ్ళిన సీఎం రేవంత్ రెడ్డి బృందం వివిధ సంస్థలతో వరుసగా సమావేశాలు అయితే నిర్వహించింది. ఇప్పటి వరకు కూడా పది సంస్థలు telangana లో పెట్టుబడులు పెట్టేందుకు దావోస్ వేదికగా ఎంఓయూ చేసుకున్నాయి. ఈ పది సంస్థల ద్వారా మొత్తంగా ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు అయితే జరిగాయి. కొత్త ఒప్పందాలతో రాష్ట్రంలో నలభై ఆరు వేల మందికి ఉపాధి లభించే అవకాశం అయితే ఉంది. ఈ ఏడాదితో పోలిస్తే అంటే గత ఏడాదితో పోలిస్తే ఈసారి పెట్టుబడులు మూడింతలు అయితే పెరిగాయి అన్నమాట. సో ఈ విధంగా భారీగా పెట్టుబడులు అయితే రావడం జరుగుతుంది. ఈసారి ఎక్కగా దావోస్కి వెళ్ళి భారీగా పెట్టుబడులు అయితే తీసుకొస్తున్నారు. కొత్తగా పది సంస్థలు అయితే వస్తున్నాయన్నమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. telangana కు సంబంధించి అభివృద్ధి చెందడానికి ఇది ఒక మంచి కారణం అవుతుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.